హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్యప్రతాప్ కోపంగా విరూపాక్షి ఇక్కడ ఎందుకు ఉంటుంది అని విజయాంబికతో అనగానే ఇక్కడే ఉన్నాను అని విరూపాక్షి రూప రాజును తీసుకొని వస్తూ ఉంటుంది. మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి సూర్యప్రతాప్ అడిగేసరికి ఎందుకు రాకూడదు, మీ అత్త చేసే పనికి మీరు ఎలాంటి తీర్పు ఇస్తారో అని చూసి వెళ్దామని విరూపాక్షి అంటూ ఉంటే ఇక విజయాంబిక ఇదంతా కూడా వీళ్ళకి కావాలని చేశారు, వీళ్ళే నా దాంట్లోకి గదిలో పంపారు అని విజయాంబిక అంటూ ఉంటే ఏంటి మేం పంపామా, నువ్వు ఒకప్పుడు నా జీవితంలో ఏం చేశావో ఇప్పుడు నీ జీవితంలో కూడా అదే జరుగుద్ది వచ్చింది అని విరూపాక్షి అంటూ ఉంటుంది. ఇక జరిగిన దానిని విరూపాక్షి విజయాంబికకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఒకప్పుడు నా గదిలోకి పనివాడిని పంపి నన్ను అసహించుకునేలా చేసి ఇంట్లో నుంచి బయట బయట గెంటించేసావు కదా, ఇప్పుడు నీకు అదే పరిస్థితి వచ్చింది అని విరూపాక్షి అంటూ ఉంటే విజయాంబిక చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్ కూడా అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు ఇంట్లో నుంచి నన్ను గెంటేసినప్పుడు ఇప్పుడు నీ అక్కని కూడా ఇంట్లోంచి గెంటేస్తావా, లేకపోతే రక్త సంబంధం కాబట్టి ఇంట్లోనే ఉంచుకుంటావా, నేను కూడా చూస్తాను అని విరూపాక్షి సూర్యప్రతాప్కి చెప్తూ ఉంటుంది. ఇక విజయాంబిక సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మరి ఇంతకీ సూర్యప్రతాప్ విజయాంబికను బయటకు గెంటేస్తారా లేదా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.